సో ఇంత వైరల్ అయిన తర్వాత, విజయం సాధించిన తర్వాత మీరు వైరల్ అయినారు, ఆయన విన్ అయిన రెండు మూడు రోజుల నుంచి మీరు వైరల్ అయినారు.
అవును. యెస్.
కలిసినారా నవీన్ అన్నన్ కానీ శ్రీశైలం యాదవ్ గారిని కలిసినారా పోయి?
ఆ! నిన్న కలవడం జరిగింది బాపు గారిని.
ఏమన్నాడు? మామూలుగానే ఆయన అందరినీ రిసీవ్ చేసుకుని ఎవరైతే సపోర్ట్ చేస్తారో అందరికి సన్మానం చేస్తాడు.
రిసీవ్ అవును. అవును.
మేము కూడా క్వశ్చన్ అడుగుతుంటే విన్ అయినాక మాకు షాల్ వేసిండు.
యెస్.
సో మళ్ళీ మీరు ఇంత చేసినందుకు ఖచ్చితంగా మంచి రిసీవింగ్ ఉంటుంది. ఎట్లా రిసీవ్ చేసుకుండు?
యాహ్! చాలా అంటే ఒక మెట్టినిల్లు నుంచి కూతురు పుట్టింటికొస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో అలా రిసీవ్ చేసుకున్నారు నిన్న. నిన్ననే కలవడం జరిగింది అన్నయ్యకి, ఆహ్, బాపు గారికి. ఆహ్, కలిసాను. అనే బాపు గారు సన్మానం చేశారు. పక్కనే కూర్చోబెట్టుకొని బాగా చాలా సేపు మాట్లాడారు. కొన్ని విషయాలు కూడా చెప్పారు. ఖచ్చితంగా మనం ఉంటాము. మా దృష్టిలో నువ్వు ఉంటావమ్మా. నువ్వు ఫీల్ అవ్వద్దు. నువ్వు ఇలాగే ఇంకా ఎదగాలి అని చెప్పారు.
నవీన్ అన్నని కలిసినారా?
నవీన్ అన్నయ్య మాకంటే కొంచెం ముందే బయటికెళ్ళిపోయారు. సో, అన్నయ్య కొంచెం బిజీ బిజీలో ఉన్నారు.
బిజీగా ఉంటాడు, ఎమ్మెల్యే అయింది కదా.
ఇంకా ప్రమాణ స్వీకారం వరకు అన్నయ్య బిజీ ఉంటారు. సో, అన్నయ్య కూడా కలుస్తాం.
ఓకే. సో ఏమైనా గిఫ్ట్ లాంటిది ఏమైనా ఇచ్చినారా మళ్ళీ?
గిఫ్ట్ లాంటిదంటే ఇంకా ఏం లేదు. ఆహ్, తెలీదు ఉండొచ్చు. కానీ ఇంకా వెయిటింగ్‌లో ఉంది అది.
మీ చుట్టాలు, ఫ్యామిలీ మెంబర్స్, మీ హస్బెండ్, మీ పిల్లలు ఏమంటున్నారు?
చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరూ. చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఇన్నేళ్ళ మన కష్టానికి ఒక దారి వచ్చిందేమో, వచ్చింది మమ్మీ అన్నట్టు ఫీల్ అవుతున్నారు. పిల్లలు కూడా, మా సార్ కూడా, మా ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
మీ టీం అంతా ఉంటారు కదా, ఇరవై ముప్పై మంది, ఎంతమంది మొత్తం మీ టీము?
అంటే ఇక్కడ పన్నెండు మంది. నా టీమ్ అయితే టూ హండ్రెడ్ అబోవ్ ఉంటారు.
మీ సొంత టీం ఉంది?
ఆ! ఓన్ టీమ్ ఉంది నాది. నా ఓన్ టీమ్ ఉంది. ఓన్ గ్రూప్ కూడా ఉంది. ఆహ్, ఓన్‌గా కూడా నేను ఈవెంట్లు కండక్ట్ చేస్తాను.
ఓకే.
ఆ!
అన్ని ఈ నార్మల్ గా ఈ ఎలక్షన్స్ అప్పుడు రకరకాల పార్టీలకు పోతారా? కేవలం కాంగ్రెస్ పార్టీకే మీరు పర్ఫామ్ చేస్తారా?
కాంగ్రెస్‌కే ఎక్కువ.
ఎక్కువగా,
కానీ ఆహ్, సందర్భాన్ని బట్టి వేరే పార్టీస్‌లో కూడా యెస్.
ఎక్కువ మూడు రంగుల జెండాను పట్టుకుంటారు అంతేనా?
హ్మ్.
గులాబీ జెండాని తక్కువనా?
ఆహ్, తక్కువ.
అంటే మీరు ముందు నుంచి కాంగ్రెస్ కి, మీ పేరెంట్స్ కాంగ్రెస్ కి, కాంగ్రెస్ వాళ్ళు కొంచెం హెల్ప్ చేసి అన్నారు కదా.
ఆ! ఆ!
అయితే ముందు తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ టెన్ ఇయర్స్ గవర్నమెంట్ ఉంది కదా, అప్పుడు కూడా కాంగ్రెస్ కే చేసినారా?
అవును. అప్పుడు కూడా కాంగ్రెస్‌కే చేసాం. ఆ! అప్పటి నుంచి అయినా కాంగ్రెస్‌కే.
కాంగ్రెస్ కే.
కాంగ్రెస్, బీజేపీ చేసాం.
మీరు ఎప్పుడు స్టార్ట్ చేసినారు కెరియర్?
నేను థర్టీన్ ఇయర్స్ అవుతుంది. అంటే ఈ ఫీల్డ్‌కి ఆహ్, పదమూడు సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్.
ఇదే ఫీల్డ్.
ఇక దీంతో పాటు పెళ్లి ప్రోగ్రాంలు, తర్వాత వినాయక చవితి, బోనాలు, బ
అప్పుడు పాటలకు డాన్స్ ఆడుతుంటారు మీ టీమ్ డాన్స్ డాన్స్.
ఆర్కెస్ట్రా ఉంటది.
Okay.
Road shows ఉంటాయి. ఆ తర్వాత కొన్ని ప్రోగ్రామ్స్ అన్ అంటే ఆల్మోస్ట్ అన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం.
అయితే మీరు స్టార్టింగ్లో వచ్చినప్పుడు చాలా వరకు ఈ విలేజ్ ప్రాంతాల్లో, గ్రామాల్లో ఈ డాన్సులు వేసే టీంలు చాలా ఉంటాయి కదా, డాన్స్ టీంలు వేస్తుంటారు.
అవును.
ఆ డాన్స్ టీంలో రావాలని ఎందుకు అనుకుంటారు మీరు? ఎందుకు అనుకున్నారు అసలుకి?
ఎందుకు అంటే బేసిక్
అవకాశాలు లేకనా, ఇష్టంతో వచ్చినారా?
అవకాశం లేక కాదు. బేసిక్‌గా నాకు డాన్స్ అంటే ఇష్టము. అంటే చిన్నప్పటి నుంచైనా ఆహ్, డాన్స్ చేసేదాన్ని. స్కూల్‌లో ఏదైనా కాంపిటీషన్స్ ఉంటే దాంట్లో ఆహ్, ప్రో కన్ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసేదాన్ని. దాని తర్వాత పెళ్ళైనంక కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందుల వల్ల, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈవినింగ్ టైంలో చేసేదాన్ని అప్పుడు. ఒక ten eleven years back. Morning వేరే వర్క్, మార్నింగ్ నుంచి మళ్ళీ నైట్ సిక్స్ సెవెన్ వరకు ఒక వర్క్, మళ్ళీ సిక్స్ సెవెన్ నుంచి వేరే, అంటే వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకునేదాన్ని నేను కొంచెం లేట్గా వస్తాను, ఇది పరిస్థితి అని. అలా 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 చేయడం ఇదైనాక తర్వాత ఇంకా అవి రెండు క్లోజ్ చేసేసి దీని మీదనే మొత్తం డిపెండ్ అయిపోయాను.
ఓకే, మొత్తం ఇంకా
డాన్సే పెట్టేసుకున్నాను. ఇంకా ఒక అంటే మూడ్ సెట్ అవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడి ఇబ్బంది అయిపోయింది, చాలా స్ట్రగుల్ ఫీ అయిపోయాను. అందుకని ఇక మొత్తం డిపెండింగ్ ఈవెంట్స్ మీదనే ఫోకస్ చేశాను.
అవకాశాలు ఉన్నాయా మరి?
అంటే దేనికి?
అంటే నార్మల్ గా ఎలక్షన్స్ అప్పుడే కాకుండా నార్మల్ టైంలో అవకాశాలు ఉంటాయా?
అంటే ఉంటాయి.
పెళ్లిలు
పెళ్ళిళ్ళు అంటే ముహూర్తాలను బట్టి పెళ్ళిళ్ళు, పండుగలను బట్టి ప్రోగ్రామ్స్, తర్వాత ఎలక్షన్స్ బట్టి ఇవి ఉంటాయి.
ఒకవేళ ఒక నెలలో ఏమి ఇలాంటివి లేకపోతే కొంచెం కష్టం ఉంటది కదా?
చాలా కష్టం, కొంచెం కాదు చాలా ఇబ్బంది పడ. అంటే కొన్నిసార్లు ముహూర్తాల్లో టూ మంత్స్ త్రీ మంత్స్ ఉండవు, ఫెస్టివల్స్ కూడా టూ త్రీ మంత్స్ గ్యాప్ వస్తాయి, అప్పుడు ఇంకా చాలా.
ఇబ్బంది ఉంటది ఓకే, సో ఎప్పుడెప్పుడు మళ్ళీ వర్క్ వస్తా అని చూస్తుంటారు.
చూస్తాం.
మీ టీం అంతా ఖాళీగా ఉంటది కదా, అప్పుడు వాళ్ళందరూ ఆల్టర్నేటివ్ ఏమన్నా చేసుకుంటారా ఇది కాకుండా వేరేదేమన్నా?
వేరే అంటే నా
చిన్న చిన్న పనులు ఏదో ఊర్లో పొలం పనులు.
పొలం పనులు ఈవెన్ నేనైనా పొలం పనులు
చేస్తారు. మిగతా టైంలో పొలం పని చేస్తారు.
పొలం పనులు
ఇక వచ్చినాక ఇక తగ్గేదిలే అని చెప్పి అన్న వదిలేస్తారు ఇక.
తగ్గేదిలే. వదిలేస్తాం.
మీ హస్బెండ్ సపోర్ట్ ఎట్లుంటది ఈ ఫీల్డ్ లో? ఇట్లా అంటే నార్మల్ గా మీరు ఖచ్చితంగా మీ ప్రొఫెషన్ అది, మీ అందరి ముందు డాన్స్ ఆడాల్సిందే, మీరు ఎంచుకున్న దారి, ఏమంటారు?
ఏమంటారు అంటే పరిస్థితులు ఆయనకు కూడా తెలుసు కాబట్టి ఓకే అని.
ఏముంటది మన వృత్తి అది
మన వృత్తి అది కదా. అంటే ఫస్ట్ నేనేంటో తెలుసు ఆయనకి, ఈ క్యాండిడేట్ బయటికి వెళ్తే ఏం చేయగలదు, ఏం చేయలేదు, ఏదైనా ప్రాబ్లం వస్తే ఫేస్ చేయగలదా లేకపోతే ఏ అనేది ఆయనకు తెలుసు. సో దాన్ని బేస్ చేసుకొని ఏమన్నారు.
నార్మల్ గా మా ఫీల్డ్ లో మేము స్టార్టింగ్ లో బయట అందరి ముందు మాట్లాడాలంటే సిగ్గు అనిపిస్తుంది, షైగా ఫీల్ అవుతాం. ఇంకా డాన్స్ అంటే అది కాని పని. కానీ మీరు డాన్స్ ఆడేటప్పుడు స్టార్టింగ్ లో షై గాని సిగ్గుగా అనిపించడము, ఇప్పుడు ఆడేటప్పుడు కూడా అలాంటిది ఏమైనా ఫీలింగ్ వస్తుందా?
లేదు, ఇప్పుడు ఏమనిపించదు. అంటే స్టార్టింగ్ లో బాధపడేదాన్ని. అంటే అమ్మ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు, అమ్మ నాన్న లేరు, అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఎలా పెంచారంటే పది మందిలో ఎప్పుడు మమ్మల్ని రివీల్ చేయలేదు. వాళ్ళ ఇంటికి వీళ్ళని పంపించడాలు, తర్వాత అలా మమ్మల్ని ఎక్కడ రివీల్ చేయలేదు. స్కూల్ డేస్ అయిపోగానే వెంటనే పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత అత్తయ్య వాళ్ళ దగ్గర, తర్వాత కాలేజీ, తర్వాత పిల్లలు, అంతే ఇక ఇదే ఉండే. పది మందిలో వెళ్ళి పర్ఫార్మెన్స్ చేయడం అనేది జరగలేదు. ఇక సందర్భాన్ని బట్టి ఇప్పుడు చేయాల్సి వస్తుంది.
ఓకే, ఇప్పుడేం అలాంటిదేం అనిపించదు?
లేదు లేదు, ఇప్పుడేం అనిపించదు.
ఇప్పుడు చాలా హ్యాపీగా గర్వంగా చేస్తాం,
హ్యాపీగా చేస్తాం, గర్వంగా. అంటే ఇది ఇది నా వృత్తి అనే దాని మీద ఫోకస్ చేసి చేస్తాం.
మీది ఎక్కడమ్మా నేటివ్ ఎక్కడ?
మా నెగిటివ్ వచ్చేసి జడ్చర్ల, తుప్పుడగడ్డ తాండా అని.
జడ్చర్ల.
పక్కన తుప్పలగడ్డ తండా అని. అమ్మ వాళ్ళది వచ్చేసి ఇక్కడ మాల్ దగ్గర బ్రాహ్మణపల్లి అని అందుగుల, అక్కడ మా అమ్మ వాళ్ళది, అత్తయ్య వాళ్ళది జడ్చర్ల.
సో ఈ దారి అంటే మొన్న ఎలక్షన్స్ కి నవీన్ యాదవ్ కి ప్రచారం చేయాలని ముందేమైనా ఫిక్స్ అయినారా, కాంగ్రెస్ పార్టీకే చేయాలని?
Fix.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.